టీ20 ప్రపంచ కప్లో భారత్ తన విజయ పరంపరను కొనసాగిస్తుంది. మొదట ఆడిన ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన విజయం సాధించిన భారత్ తర్వాత పాకిస్తాన్తో ఓటమి పాలయిద్దేమో అన్న దశ నుంచి అనూహ్యంగా విజయం అయితే సాధించింది. ఆ మ్యాచ్లో రోహిత్ శర్మ కెప్టెన్సీ వేరే లెవెల్. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా బ్యాటింగ్లో పెద్దగా ప్రభావితం చూపించినప్పటికీ బౌలింగ్లో మంచిగా రాణించాడు. 24 బంతుల్లో 24 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. భారత్ తాజా విజయాలపై స్పందించాడు ముంబై ఇండియన్స్ ఓనర్ Mukesh Ambani. భారత్ ఖచ్చితంగా ప్రపంచ కప్ సాధిస్తుంది అన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశాడు. అదేవిధంగా తను మాట్లాడుతూ, ముంబై ఇండియన్స్ కెప్టెన్గా రోహిత్ శర్మని అనవసరంగా తీసేశాను. ఫలితంగా ముంబై ఇండియన్స్ అట్టడుగున పాయింట్ టేబుల్లో నిలిచి ఘోరంగా ఏ సీజన్లో కూడా లేనంత పరాభవాన్ని ఈ సీజన్లో ఎదుర్కొంది. నిజానికి రోహిత్ శర్మ సారథ్యంలో ముంబై ఇండియన్స్ ఇప్పటివరకు 4 సార్లు కప్పునైతే సాధించింది. ఒకటి 2013, 2015, 2017, 2019, 2020లో సాధించింది. ఒక సంవత్సరం కప్పు సాధించకపోతే ఖచ్చితంగా గ్యారంటీగా వేరే సంవత్సరం అయితే కప్పు సాధించి పెడుతున్నాడు రోహిత్ శర్మ. అలాంటి ప్లేయర్ని వదులుకోవడం అనేది నా తప్పే. రోహిత్ శర్మని కాదని తీసుకున్న హార్దిక్ పాండ్యా చాలా చెత్త పర్ఫార్మెన్స్ అయితే చేశాడు. యాజ్ ఎ ప్లేయర్గా మినిమం పర్ఫార్మెన్స్ అయితే చేయలేకపోయాడు. అలాంటి ప్లేయర్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోవడం అనేది నేను చేసిన పెద్ద తప్పు. అదే రోహిత్ శర్మ కెప్టెన్గా ఉండుంటే కనీసం ప్లే ఆఫ్లోకైనా ఎంటర్ అయ్యేది. నేను ఇప్పుడు చెప్తున్నాను, వచ్చే సీజన్లో ముంబై కెప్టెన్ రోహిత్ శర్మనే. తను ఒక సీజన్ అని కాదు, తను రిటైర్మెంట్ అయ్యే వరకు ముంబై ఇండియన్స్ కెప్టెన్గానే కొనసాగుతాడు అని వ్యాఖ్యానించాడు. యాజ్ ఎ కెప్టెన్గానే కాదు, యాజ్ ఎ ప్లేయర్గా కూడా రోహిత్ శర్మ ఒక అద్భుతం. ఎందుకు చెప్తాను అంటే 2007 టీ20 వరల్డ్ కప్ సాధించినప్పుడు టీమిండియాలో ఒక ప్లేయర్గా అయితే రోహిత్ శర్మ ఉన్నాడు. అప్పుడు ఎలాంటి పర్ఫార్మెన్స్, ఎలాంటి యాక్టివ్నెస్ అనేది రోహిత్ శర్మలో చూస్తున్నామో ఇప్పటికి కూడా అలాగే ఉంది. దాదాపుగా 15 ఇయర్స్ కావస్తున్నప్పటికీ తనలో ఆట పట్ల అంకిత భావం ఇప్పటికీ తగ్గలేదు. ఇలాంటి ప్లేయర్ని నేను ఎప్పుడు చూడలేదు. ఇలాంటి ప్లేయర్ని ఏ మేనేజ్మెంట్ అయినా వదులుకుంటే వాళ్ళ చెప్పుతో వాళ్ళు కొట్టుకున్నట్టే అని వ్యాఖ్యానించాడు. ipl Telugu baba ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫేవరెట్ ప్లేయర్ని కామెంట్ చేయండి. Thank you all. జై భారత్.